Audio Jungle. Audio Jungle.
నమస్కారం, Merzaa television స్వాగతం.
ఆర్టీసీ బస్టాండ్ను ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎండీ ద్వారకా తిరుమలారావు. వివరాలకెళ్తే అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం ఆర్టీసీ బస్టాండ్ను ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు మంగళవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. బస్టాండ్లో తనిఖీలు నిర్వహించడం జరిగింది. అక్కడే ఉన్న మహిళలతో ఉచిత బస్సు సౌకర్యాలపై అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు సౌకర్యాలు బాగా నడుస్తున్నాయని ఆయన తెలియజేశారు. ప్రస్తుతం పద్దెనిమిది లక్షల మంది ఉచిత బస్సులో ప్రయాణం చేస్తున్నారని, మరింతగా ఇరవై ఒక్క లక్ష వరకు పెరగవచ్చునని ఆయన తెలిపారు. కొత్త ఆర్టీసీ బస్సులను తీసుకొచ్చే విధంగా చూస్తా ఉన్నామని ఆయన హామీ ఇచ్చారు. ఖాళీగా ఉన్న పోస్టులను కూడా భర్తీ చేసేందుకు కృషి చేస్తామని ఆయన మీడియాతో తెలియజేశారు.
మూడు వందలు ఫ్రీ, ఒకళ్ళు ఫ్రీ, మీ ఇద్దరే డబ్బులు కడతాం.
మూడు వందలు ఫ్రీ సార్. డబ్బులు కట్టి
ముగ్గురు ఫ్యామిలీయా? ఇద్దరు టికెట్ కట్టారు, ఒకరు
అయింది సార్. సంతోషం అయింది సార్ మాకైతే.
సంతోషమా?
సంతోషం ఫ్రీ సార్. వాళ్ళిద్దరు, నా మొగుడు, నా కొడుకు.
ఎక్కడ వెళ్ళిండ్రక్క?
అనంతపూర్ గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్ళింటాం సార్. గవర్నమెంట్ ఆసుపత్రికి పోయి డిస్టిక్ రాయదుర్గ, లతా కుమారి నా పేరు.
మీ పేరు, మీది ఏ ఊరు? ఏ ఊరు పోయిండ్రి?
అనంతపూర్ పాయింట్.
Start sir.
Stree Shakti పథకం స్టార్ట్ అయ్యి ఇది ఐదో రోజు. పద్దెనిమిదో తారీఖు సాయంకాలంగా స్టార్ట్ అయింది కాబట్టి ఎక్కువ మంది రాకపోయినా పదహారు, పదిహేడు, పద్దెనిమిది బాగా మహిళలు ఎక్కువ వాడుకుంటూ జరిగింది. ఇప్పుడే మేము కొంతమంది ఇంటరాక్ట్ అయ్యాను. పద్దెనిమిది తారీఖు, పంతొమ్మిదో తారీఖు ఐదో రోజు. నిన్న మాకు ఓవరాల్గా ఆక్యుపెన్సీ తొంభై మూడు శాతం వచ్చింది. మొత్తం కార్పొరేషన్లో ఆక్యుపెన్సీ తొంభై మూడు వచ్చింది. అయితే కొన్ని డిపోలో వంద శాతం వచ్చేసింది, కొన్ని డిపోలో నూట ఆరు శాతం కూడా వచ్చింది. కొన్ని డిపోలో నూట ఆరు శాతం వచ్చింది నిన్న. అంటే పరిస్థితి ఎట్లా ఉందంటే ఈ శ్రీకే స్త్రీశక్తి స్కీమ్ వల్ల ఇది బాగా అవైల్ చేసుకుంటారు అందరూ కూడాను. మహిళలు బాగా బాగా సంతోషంగా ఉన్నారు. కొంతమంది మాట్లాడారు ఇప్పుడు, వాళ్ళైతే చాలా సంతోషంగా ఉన్నారు. మొన్న ఒక అంబాజీపేట నుంచి విజయవాడకి ఐదుగురు కుటుంబ సభ్యులు, మహిళలు, పిల్లలు ఇద్దరు ప్రయాణం చేసినందుకు వాళ్ళకి ఒక్క రోజులోనే ఒక వెయ్యి నూట అరవై రూపాయలు ఆదా అయింది. అంటే మేము అనుకునేది ఏంటంటే కుటుంబంలో కుటుంబానికి కానీ లేదా కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తికి కూడా మహిళకి సుమారు వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల వరకు ఆదా అవుతుంది అనుకున్నాము. కానీ ఇట్లాంటి చూసినప్పుడు మాకు ఎంత సంతోషం అనిపించింది అంటే ఒక్క రోజులో ఒక్క ప్రయాణంలోనే వాళ్ళకి వెయ్యి నూట అరవై రూపాయలు లాభం అయింది. సో దీన్ని చాలా ఉపయోగకరంగా ఉంది. ముఖ్యంగా ఏంటంటే పక్క రాష్ట్రాల్లో మేము చూసినప్పుడు వాళ్ళ అనుభవాన్ని మేము బేరీజు వేసుకొని దానికి సంబంధించి స్టాఫ్కి మేము బాగా ట్రైనింగ్ ఇచ్చాము. క్రూ బిహేవియర్ ఎట్లా ఉండాలనేది, అదేవిధంగా జీరో టికెట్ ఇష్యూ చేయటం విషయంలో అయితేనేమి అవన్నీ కూడా బాగా ట్రైనింగ్ ఇవ్వటం వలన, అదేవిధంగా బహుశా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు మహిళలు కూడా చాలా సహకరిస్తూ చాలా సహనంగా ఉంటున్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. మిగతా రాష్ట్రాల్లో కొంచెం
సార్.
ఇబ్బంది పడటం ఇవి జరిగినాయి. అది లేకుండా చాలా సజావుగా నడుస్తూ ఉంది. మాకు నిన్నటికైతే పద్దెనిమిది లక్షలు పద్దెనిమిది లక్షలు అయిందా జీరో టికెట్, పద్దెనిమిది లక్షల చిల్లర జీరో టికెట్ వాడుకున్నారు. అయితే మేము అనుకుంది ఏంటంటే ఇంతకుముందు మహిళలు పదిహేను లక్షల చిల్లర రోజు ప్రయాణం చేసేవారు రోజుకి. అది ఇరవై ఆరు లక్షలు ఉందనుకున్నాము, ఇప్పటికే పద్దెనిమిది లక్షలు చేరుకుంది. వీలైన త్వరలోనే అది ఇరవై ఐదు లక్షలు చేరుకుంటుంది మేము అనుకుంటున్నాం. ఏదేమైనప్పటికీ ఆర్టీసీకి సంబంధించి ఆర్థిక భారం, దీనికి సంబంధించిన ఆర్థిక భారం మొత్తం ప్రభుత్వం భరిస్తుంది. అయితే ఆర్థిక భారం ప్రభుత్వం తీసుకుంటున్నప్పుడు దీని నిర్వహణ భారం మేము ఆర్టీసీ మా కింద సిబ్బంది, ముఖ్యంగా కండక్టర్లు, డ్రైవర్లు, మెకానిక్లు, అసిస్టెంట్ మెకానిక్లు, ట్రాఫిక్ కంట్రోల్, గ్యారేజ్ స్టాఫ్ అందరూ కూడా చేయడం వల్ల మన బస్సులు అన్నీ కూడా మంచిగా సజావుగా నడుస్తున్నాయి. ఒక్కరు కూడా బ్రేక్ డౌన్ కాలేదు. అయితే కొత్త బస్సు కూడా వచ్చేటువంటి ప్రతిపాదన ఉంది, ఆలోచనలో ఉన్నాం మేము. ఒక వెయ్యి యాభై బస్సులు ఆల్రెడీ శాంక్షన్ అయ్యాయి ఎలక్ట్రిక్ బస్సులు. అవి కాకుండా ఇంకో కొత్త ఒక వెయ్యి బస్సులు తీసుకున్నామని ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తూ ఉన్నారు. ఆ వెయ్యి యాభై కాక అయితే అది వచ్చేలోపు మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసుకోవాలి. అంటే ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా పెట్టుకున్నట్లయితే వచ్చినట్లయితే ఇప్పుడు కొనే బస్సులన్నీ ఎలక్ట్రిక్ బస్సులు కొనాలని చెప్పి ముఖ్యమంత్రి గారు అనుకుంటున్నారు. రేపు పొద్దున ఆ వెయ్యి బస్సులు వచ్చినప్పుడు కానీ ఇంకా కొత్త వెయ్యి బస్సులు వచ్చినప్పుడు కానీ ఎలక్ట్రిక్ బస్సుల్లో, ఎలక్ట్రిక్ ఏసీ బస్సుల్లో కూడాను మహిళలకి ఫ్రీ సౌకర్యం ఉండే అవకాశం త్వరలోనే వస్తుంది. అంటే ఈ స్కీమ్ వర్తించడం అయితేనేమి, అదర్వైజ్ కూడాను మంచి రోజులు ఆర్టీసీకి, ఆర్టీసీ ప్రయాణికులకి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
దానికి ఫ్రీ ఎందుకు వర్తించదు అని ప్రయాణికులు అడుగుతున్న క్వశ్చన్ సార్ ఇది.
అంటే మనకు వచ్చినటువంటి నిర్ణయం, ఇది విధాన నిర్ణయాలు అన్నీ కూడా ఏ బస్సుకి ఇవ్వాలా ఏమిటనేది విధాన నిర్ణయం.
అవును సార్.
Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express ఐదు ప్రోడక్ట్స్ మనం ఇచ్చాం. అయితే ఇందులో అంతర్రాష్ట్ర సర్వీసులకి ఇవ్వలేదు ప్రస్తుతానికి. నిన్న ముఖ్యమంత్రి గారి సమీక్షలో కూడా మాట్లాడడం జరిగింది ఇది. ఎందుకంటే ఇప్పుడు కొన్ని ఒక ఉదాహరణ ఇస్తాను మీకు. మనకి రాజమండ్రి వైపు నుంచి భద్రాచలం వెళ్ళి భద్రాచలం అవతల మళ్ళీ మన ఎటపాక అని ఒక ఏరియా ఉంది. అంటే విలీన మండలాలకి, అవి మన కొన్ని తెలంగాణ నుంచి ఆంధ్రాకి వచ్చినప్పుడు ఈ మండలానికి సంబంధించిన విషయంలో కూడాను మనకి అంతర్రాష్ట్ర సర్వీసుల ఉద్దేశంతో ఇబ్బంది ఉంది.
యా.
కాబట్టి ఈ కేటగిరీ బస్సుల్ని మనం ఎన్క్లేవ్ రూట్స్ అంటాం. అంటే స్టార్ట్ అయ్యేది మన ఆంధ్రాలో, మధ్యలో కొద్ది ప్రాంతం పక్క రాష్ట్రంలోకి వెళ్ళి మళ్ళీ మన ఆంధ్రాలో ఎండ్ అయింది అనుకోండి.
అవును. కర్ణాటక
అంటే మనకి ముఖ్యంగా ఇప్పుడు ఈ అనంతపురం జిల్లాలో మన దగ్గర ఆ ప్రాంతాల్లో కొంచెం ఇవి ఉన్నాయి, అట్లాంటివి ఉంటాయి మనకి ఖచ్చితంగా.
ఉన్నాయి
అటు ఇటు అవి ఫ్రీయే. అంటే దాన్ని మేము ఎన్క్లేవ్ రూట్ అంటాం.
సార్.
అంటే స్టార్ట్ అయ్యేది ఆంధ్రాలో, ఎండ్ అయ్యేది ఆంధ్ర, మధ్య రూట్ మళ్ళీ వంద కిలోమీటర్లు ఉండకూడదు.
ఎండింగ్ అవును సార్.
ఒక ఎనిమిది కిలోమీటర్ల లోపు ఉన్నప్పుడు, ఎనిమిది పన్నెండు కిలోమీటర్ల లోపు ఉన్నప్పుడు మనం దాన్ని ఎన్క్లేవ్ రూట్ ఇస్తున్నాం.
అయితే అంతర్రాష్ట్ర సర్వీసులు ప్రస్తుతానికి లేదు.
అవును
నిన్న సమీక్షా సమావేశంలో ముఖ్యమంత్రి గారు ఈ విషయం ప్రస్తావించి, ఎందుకంటే మీరు ప్రజలు అడిగిన మీరే ప్రజల ద్వారా అయితేనేమి మీడియా ద్వారా అయితే వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నిన్న చర్చించాం.
సార్.
మళ్ళీ రెండు మూడు రోజుల్లో కూర్చొని దానిపైన ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. బహుశా మీరు అన్నట్టు అంతర్రాష్ట్ర సర్వీసుల్లో ఆంధ్ర బార్డర్ వరకు ఫ్రీ ఇచ్చే అవకాశం ఉండొచ్చు అని అనుకుంటున్నాను. అంటే నేను ఇంకా చెప్పలేను, ఇది అగైన్ విధానపరమైన నిర్ణయం, అది ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయం.
యా యా
దాని దానివల్ల మళ్ళీ కొంత భారం పడుతుంది కాబట్టి, అది భారం అంతా ఆర్థిక భారం మరి ప్రభుత్వం భరించాలి కాబట్టి ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. సో దీనిపైన ఒక రెండు మూడు రోజులు నిర్ణయం వచ్చే అవకాశం ఉంది. అప్పటి వరకు కొంచెం ఓపిక ఉన్నట్లయితే ఇది కూడా రెండు మూడు రోజులు సెలవు అయిపోతుంది.
ఒక చిన్న క్వశ్చన్, చిన్న సబ్మిషన్ సార్.
సార్, ఖాళీ ఖాళీ పోస్టులు భర్తీ ఎప్పుడు చేయవచ్చు సార్? ఎన్ని ఎన్ని?
వాటిల్లో మెయిన్గా సీఎం గారు అవుతుంటే కండక్టర్ పోస్టులు, అదేవిధంగా కింద స్థాయి పోస్టులు కొన్ని గ్యారేజ్ పోస్టులు ఇద్దామని అనుకుంటున్నాము. సో వీలైన త్వరలో అది కూడా
సార్
ఒక చిన్న విమర్శ ఉంది సార్.
ఈ స్కీము ఇప్పటికే డెబ్బై నాలుగు శాతం బస్సులకు ఉంది.
Very good.
జనరల్గా అనుకునేది ఏంటో యాభై శాతం బస్సులు కూడా అనుకుంటారు ఎవరైనా, కానీ డెబ్బై నాలుగు శాతం బస్సులు ఫ్రీ స్కీమ్ ఉంది. కాబట్టి దాని గురించి పెద్ద కంగారు పడాల్సిన అవసరం లేదు.
ఎన్ని ఉన్నాయి సార్ రాష్ట్ర వ్యాప్తంగా? ఎన్ని ఉన్నాయి సార్ రాష్ట్ర వ్యాప్తంగా? ఎన్ని ఉన్నాయి సార్ బస్సులు, ఉచిత బస్సులు?
ఎనిమిది వేల ఐదు వందల యాభై ఎనిమిది బస్సులు ఉన్నాయి. ఉన్న పదకొండు వేలల్లో ఎనిమిది వేల ఐదు వందల చిల్లర బస్సులు ఇదే ఫ్రీ సర్వీసే. ఎంతకంటే ఏం కావాలండి?
సార్ ఫ్రీ బస్తో ఎంత ఆర్థిక భారం పడుతుంది సార్ గవర్నమెంట్కి పర్ ఇయర్?
సుమారు రెండు వేల కోట్లు అండి సంవత్సరానికి, ప్రస్తుతానికి ప్రస్తుతానికి
Sir
ఇయర్కి.
మళ్ళీ రేట్లు పెరుగుతాయి కదా, ఆ డీజిల్ రేట్లు అవి పెరిగినప్పుడు మళ్ళీ పెరుగుతుంది.
sir sir
అంటే ప్రస్తుతానికి రెండు వేల కోట్లు సుమారుగా.
సార్ మా డిపోలో దాదాపు ఇప్పటికే పదహైదు బస్సులు స్క్రాప్కి వెళ్ళిపోయినాయి సార్. మరో పదహైదు బస్సులు పది పది లక్షల కిలోమీటర్లు దాటిండేవి ఉన్నాయి సార్. అవి కూడా అవి కూడా ఇందులోనే స్క్రాప్ పోయేటట్లున్నాయి. ప్రయాణికుల నుంచి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. ఇది మేము బస్సులో ఎక్కినా కూడా మొన్న సార్ వర్షం వచ్చింటే తడిసిపోయాం సార్.
నేను ఒకటి మీకు ఖచ్చితంగా చెప్పగలను, ఏదైనా సరే బస్సు కనుక స్క్రాప్ అయిందంటే దానికి ఖచ్చితంగా రిప్లేస్మెంట్ ఉంటుంది. ప్రతి బస్సు కూడా. బస్సు ఎక్కడ స్క్రాప్ అయితే అక్కడ మళ్ళీ కొత్త బస్సు పెట్టాం. ఈ మధ్య మనం పదిహేను వందల బస్సులు కొత్తవి పెట్టాం. అది పెట్టబట్టి అవి కొన్ని పాత ఎక్స్ప్రెస్ బస్సులు ఉన్నాయి, అంటే ఐదు ఆరు లక్షలు మాత్రమే తిరిగింది. వాటిని మళ్ళీ పదివేల కింద కన్వర్ట్ చేస్తాం. కొత్త బాడీ కట్టి కొత్త బాడీ కట్టేందుకు మళ్ళీ దానికి ఒక పదిహేను లక్షలు అవుతుంది. అయినా కూడా ఆరు లక్షల కిలోమీటర్లు తిరిగినటువంటి సూపర్ ఎక్స్ప్రెస్ బస్ని ఎక్స్ప్రెస్ బస్ని కొత్త బాడీ కట్టి పదిహేను లక్షలు పెట్టి మళ్ళీ దీన్ని పల్లె వాళ్ళకి తిప్పుకుంటాం ఇంకొక ఐదు ఆరు లక్షలు.
మాది వెనుకబడిన ప్రాంతం కాబట్టి కొత్త బస్సులు కావాలని మా ప్రజలు అడుగుతున్నారు.
సో ఇవన్నిటి కూడా ఏ అబ్బా వెనకబడి లేదమ్మా, చూస్తా వచ్చినారు ఇప్పుడు మంచిగా ఉంది మంచిగా ఏరియా.
పచ్చిగా ఉంది సార్.
నేను ముప్పై ఏళ్ళ క్రితం ఎస్పీగా
ఇరవై రోజుల కిందట పచ్చిగా లేదు సార్. ఇప్పుడు అట్లా వర్షం వచ్చింది కాబట్టి.
అదేనమ్మా, నేను ముప్పై ఏళ్ళ క్రితం ఎస్పీ చేసిన.